నమస్తే ఫ్రెండ్స్, జంతికలండి. ఈ కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదండి. ఎలా చేశానో మీరు చూసారుగా ఫ్రెండ్స్, ఎంత కరకరలాడుతున్నాయో. ఇవి వెరైటీగా చేశానండి, ఎక్కడ నేను చూడలేదు కూడా. ఎర్రగా టమాటాలండి. ఏంటి జంతికలు అంటున్నారు, టమాటాలు తీస్తున్నారు అంటున్నారా? చూసేయండి ఫ్రెండ్స్ లాస్ట్ వరకు, తప్పకుండా మీరు ట్రై చేస్తారు. పచ్చిమిర్చి తీసుకుంటే తీసుకోవచ్చండి, లేకపోతే లేదు. నేను చేసే జంతికలు ఏంటి తెలుసండి, ఇవి టమాటా జంతికలు అండి. చాలా బాగుంది కదండి వినడానికి. ఒట్టి వరిపిండేనండి, ఏం వేయవసరం లేదు. శనగపిండిలు ఇవన్నీ వేస్తే కొందరికి గ్యాస్ట్రిక్ అది ఇది అని కొందరు తినరు కదండి. ఇలా ఈజీగా చేసుకోండి. టమాటా ముక్కలు, ఎర్ర టమాటాలండి. అర కేజీ పిండికి అర కేజీ టమాటాలు కంపల్సరీగా తీసుకోవాలండి. మజ్జిగకి అలా కట్ చేసేసాను. పచ్చిమిర్చి నేను మామూలుగా వెయ్యాలని వేసానండి, వేయవసరం లేదు, కారం వేసుకోవచ్చు. వీడియో చూసేయండి. అలాగే చిన్న అల్లం ముక్క కూడా మంచిగా స్మెల్ వస్తుందండి, కొంచెం స్పైసీగా ఉంటుందని అల్లం ముక్క కూడా కట్ చేశాను. ఇవి ఏం చేస్తున్నానో చూసేయండి ఫ్రెండ్స్. చక్కగా కట్ చేసేసాను కదా, కుక్కర్లో వేసుకున్నానండి. కుక్కర్ వేసుకున్న తర్వాత ఒక పావు నీరు, ఒక గ్లాస్తో పావు గ్లాసు నీళ్ళు వేసుకున్నానండి. ఏమి వేయవసరం లేదండి, అలాగా కుక్కరు పొయ్యి మీద మనం పెట్టేసుకోవడమేనండి. 3 విజిల్స్ వేయించితే చాలండి, చాలా మెత్తగా గ్రేవీలాగా వచ్చేస్తుంది. మీరే చూసేయండి ఫ్రెండ్స్. 3 విజిల్స్ చాలండి, చక్కగా వచ్చేస్తుంది. కొంచెం చల్లారాక ఓపెన్ చేసుకుంటాము. చూడండి ఫ్రెండ్స్, ఎంత మెత్తగా అయిపోయిందో. మెత్తగా అయిపోయింది కదండి. దాన్ని మనం కొంచెం చల్లారి పెట్టుకోవాలండి. అయితే ఫ్రెండ్స్, ఇది వెరైటీగా చక్కగా మంచి టేస్ట్ వస్తాయండి. కాకపోతే గాలి తగలని ప్లేస్లో మనం స్టోర్ చేసుకోవాలండి. చక్కగా భలే ఉంటాయి. వాటర్ అంతా తీసేసాను. తీసేసాక తొందరగా చల్లారిపోద్దని ఒక ప్లేట్లో వేసుకున్నానండి. చూసారా ఎంత మెత్తగా అయిపోయో. ఎంత కలర్ఫుల్గా టమాటా ఉండి ఎంత బాగా మగ్గితే అంత బాగుంటుందండి. మంచి కలర్ వస్తుంది. అలా నేను చల్లారి పెట్టేసుకున్నానండి చక్కగా. మీరు తప్పనిసరిగా ట్రై చేయండి, ఒకేసారి అయినా ట్రై చేయండి. పావు పిండి తీసుకుంటే పావు టమాటా వేసుకోండి, అర కేజీ తీసుకుంటే పిండి అర కేజీ టమాటాలు వేసుకోండి. ఆ గ్రేవీ సరిపడా బాగుంటుంది. కొంచెం ఫ్రై అయ్యేటప్పుడు మంచిగా ఫ్రై చేసుకుంటే చాలండి. ఇదిగోండి, ఇలాగా నేను మిక్సీలో వేసుకున్నానండి. ఆ మిక్సీలో వేసుకున్న తర్వాత దాన్ని వడకట్టాలండి. ఎందుకంటే వడకట్టకపోతే అందులో చిన్న చిన్న తొక్కలు ఉంటాయి, గింజలు ఉంటాయి, మనం వేసిన ఈ అల్లం పచ్చిమిర్చి ఇలాంటివి కూడా ఉండిపోతుంటాయి కదండి. అందుకు మనం వడపోసుకోవాలి. అది ఎందుకంటే ఆ వడపోసిన తర్వాత మన జంతికలు తిప్పేటప్పుడు అడ్డు రాకూడదు కదండి. అడ్డు వస్తే జంతిక కట్ అయిపోతుంది. అందుకని చిక్కగానే ఉంటుందండి. తక్కువ పిండి కాబట్టి తక్కువగానే నేను దీన్ని అందులో కలిపేసుకుందాం అనేసి చేస్తున్నానండి. జ్యూసు చాలా చిక్కగా దగ్గరకి తక్కువగానే వస్తుందండి. చూసారా, అలాగ అదంతా ఉందనుకోండి పిండిలో బాగోదు కదా, అంత ముద్దలాగా వచ్చేసిందండి అది. దీన్ని అలాగా నేను ఒక 2.5 కప్పు పిండి వేసుకున్నానండి. అంటే హాఫ్ కేజీ అండి వేసుకున్నాను. కొలిచేసుకున్నాను ఒక కప్పుతో. మామూలుగా అంచనా కోసం కొలిచానండి అంతే. అది హాఫ్ కేజీ అనండి ఆ ప్యాకెట్. సరిగ్గా అలా వేసానండి. ఒక బౌల్లో వేసుకొని ఒక బేసినీలో వేసుకున్నాను. క్రిస్టల్ సాల్ట్ అండి ఇది, ఏ సాల్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం నువ్వులండి, టేస్ట్ బాగుంటుంది. నువ్వులు కొద్దిగా వేసుకున్నాను. ఆ తర్వాత వామ్ అండి, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదు. వామ్ యాడ్ చేసుకు ఇప్పుడులాగా అన్ని జంతికలు కొద్దిగా కారం వేసుకున్నానండి. పచ్చిమిర్చి కారం ఎక్కువ కావాలంటే పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవచ్చండి మనం టమాటాల్లో. నేను కొంచెం వేసాను. ఈ కారం ఇలాగా యాడ్ చేసుకున్నాను. మంచి కలర్ఫుల్ కనిపిస్తుంది కదండి. చక్కగా కలిపేసానండి. జంతికలు పిండి మనం కలుపుకుంటాం కదా, అలాగా చక్కగా కలిపేసానండి. కలిపేసేసిన తర్వాత కొంచెం మనం చూసుకోవాలండి, ఉప్పు సరిపోయిందో లేదో మనం చూసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ వేయలేం కదండి. ఆ జ్యూస్ అంతా పట్టేస్తుందండి దానికి చక్కగా. అలాగా దగ్గరికి కలిపేసానండి. కలిపేసిన తర్వాత అలాగా ఒక గడియ దాన్ని మనం ఉంచితే కొంచెం నానుద్దండి, చక్కగా మెత్తగా వస్తే బాగుంటుంది జంతికలు ఒత్తుకోవడానికి. మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవరు అలా చాలండి చేసుకున్నాను. ఆ తర్వాత తీసి జంతికలు గొట్టమండి. మా ఇంట్లో చాలా పాతది, ఇంతకుముందు జంతికలు వేసేటప్పుడు చెప్పాను కదండి, చాలా పాతది అనేది. దాన్ని అనమాట ఎప్పుడులాగా ఉండలు చేసేసుకుని మనం దగ్గరికి దానికి సరిపడాగా దానికి ఏంటంటే చిన్న ఆయిల్ కూడా మనం రాసుకోవాలి మనం జంతికలు గొట్టానికి, లేదంటే కొంచెం తడి చేసుకోవచ్చు. ఈ లోపు పొయ్యి అంటించేసానండి, కళాయి పెట్టేసుకున్నాను. ఇవి ఓన్లీ ఇలాంటి ఫ్రై కోసం వాడుతుంటారండి, కొంచెం మంచిగా థిక్నెస్ ఇదేనండి ఇది. చక్కగా వేగితే ఏవైనా దేనిపైన అయితే జంతికలు వేసి మనం అందులో వేసుకుంటామో దాన్ని కొంచెం ఆయిల్లో అలాగలా ఒకసారి ఉంచేసి పక్కన పెట్టుకుందాం. అగోండి గొట్టానికి కొంచెం ఆయిల్ రాసానండి నేను. ఆ ముద్దను అలాగా పెట్టేసుకొని సరిపడా పెట్టి ఇంకా ఒక దీనిపైన వేసుకుంటున్నానండి. ఇదేంటంటే ఒట్టి వరిపిండి కదండి, కట్ అవుతుంటుంది, జాగ్రత్తగా చూసుకోవాలి. చక్కగా అలాగా వచ్చేయండి జంతికలు. పెద్ద జంతికలు వస్తున్నాయి కదండి, వేగితే మాత్రం చాలా చిన్న అయిపోతాయండి ఇవి వేగినప్పుడు. ఇలాగా నేను రెడీ చేసుకున్నాను. వెరైటీగా అనిపిస్తుంది కదండి. యూట్యూబ్లో ఎక్కడ సెర్చ్ చేసినా ఈ జంతికలు లేవండి. నేను ఒకసారి మా వాళ్ళు ట్రై చేశారు. మేము తిన్నామండి, చాలా బాగున్నాయి. ఇంకా ఇలా ఒకసారి ట్రై చేద్దామని ఐడియా వచ్చిందండి, చేశాను. అందుకనే మీకోసమని. ఇంకా ఇంకా ఇంకొక రెసిపీతో కూడా ఉందండి, అది కూడా నేను ఎందులో చూడలేదు, మీకు నేను చేస్తానండి, అది కూడా పెడతాను. చక్కగా వచ్చేస్తాయండి. అలాగా చూసారా, కొంచెం కలర్ చూసారా ఎంత బాగున్నాయో, నువ్వులు మంచిగా కనిపిస్తున్నాయి కదండి. ఇలాగ ఒక బాక్స్లో గాలి అది తగలకుండా ఉంచండి, లేదంటే వేగం తొందరగా మెత్తబడతాయండి అవి. ఒట్టి వరిపిండే కదా, పచ్చిపిండి అలా మనం చేస్తున్నాం కాబట్టి చక్కగా రెడీ అయిపోయండి. టేస్ట్ అయితే భలే ఉన్నాయండి, చాలా బాగున్నాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా వీడియోస్ కోసం వేచి చూడండి. చాలా మంచి కరకరలాడతాయండి, స్పెషల్గా ఉంటాయండి ఈ టేస్ట్ కూడాను. మీరు తప్పనిసరిగా ఇష్టపడతారు, ఎవరైనా ఇష్టపడతారు. మా అమ్మాయి స్కూల్ నుంచి రాగానే అడుగుద్దండి, వాళ్ళు రోజు తినేవి రొటీన్గా తినరు కదండి, ఇలా వెరైటీలు చేసి పెట్టండి. Okay friends, thank you.